హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి. ముందుగా మన వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేయని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే లలిత తెల్లారగట్ల లేచి మా అమ్మగారికి బాక్స్ పెట్టి పనికి పంపిందండి. ఇప్పుడు ముందు వీడియోలో చెప్పాను కదండి washing Machine repair అని. ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తే మీకు టెక్నీషియన్ అవసరం లేకుండా washing Machine ఇంటికాడ మీరే repair చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది చేసేటప్పుడు కరెంటుతో గట్రా ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, ప్లగ్ తీసేసినా పర్లేదు. వాటర్ లీకేజీలు ఎక్కువ వస్తాయి వాషింగ్ మిషన్లో, అది మీకు ఒక ఐడియా వస్తుందని పూర్తిగా అయితే చూడండి వీడియో కడ వరకు. చాలా సింపుల్గా ఉంటుంది, మీ అందరికీ కూడా అర్థమవుద్ది ఫ్రెండ్స్. ఇప్పుడైతే washing Machine repair చేస్తాను చూడండి. దాన్ని పార్ట్ టు పార్ట్ మీకు అయితే వివరంగా చెప్తాను. టెక్నీషియన్తో అవసరం లేదండి, మన టెక్నీషియన్ పిలిచి 400-500 ఇచ్చే కన్నా సింపుల్గా ఉంటుంది చూడండి.
లేపు డ్రైన్కి ఎందుకు వదిలే వదిలే నీళ్ళు వదిలే. అయ్యండి ఫ్రెండ్స్, నీళ్ళు ఎలా వెళ్ళిపోతున్నాయో మీకైతే కనపడుతుంది, విపరీతంగా పోతున్నాయి. ఇదిగోండి
ఇక్కడైతే మొత్తం స్విచ్లన్నీ అయితే ఆపేసి ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. మీకు కనపడుతుంది అనుకుంటున్నాను. అయినా నీళ్ళు అయితే లీక్ అవుతున్నాయి.
చూసారు ఎలాగైపోతుందో, మొత్తం పోసిన నీళ్ళు కూడా లిక్విడ్ వేసిన నీళ్ళు కూడా అలాగైపోతున్నాయి. ఇప్పుడైతే ఒకసారి ఓడదీసి చూద్దామండి.
బ్యాక్ డోర్ ఫ్రెండ్స్, ఇది వాషింగ్ మెషిన్. ఇదైతే ఓడదీసి చూద్దాం.
పెద్దడా తల మీద అది వేసుకో, టోపీ వేసుకో.
చూడండి ఫ్రెండ్స్, ఇది డ్రైన్కి సంబంధించింది. ఇది డ్రైన్ అండి. ఇది ఇప్పుడు ఇది వడదీసి చూద్దాం. ఇక్కడ డస్ట్ పట్టిన అలాగే లీక్ అయిపోతుంటుంది. ఇది కొన్ని థ్రెడ్ టైప్లో వస్తుంది,
గుడ్డవునా?
వచ్చేసింది.
ఇది మీకైతే ఉపయోగకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం టెక్నీషియన్లు కేకేస్తే చిన్న చిన్న వాళ్ళు కూడా 100-200 అయినా సరే తీసుకుంటారు. ఇదిగోండి, మీకైతే అర్థమవుతుంది అనుకున్నా, డస్ట్ పట్టేసింది మొత్తం. ఇదిగోండి రబ్బరు,
నీళ్ళేనా?
ఇట్రా ఇటు చూపి చూపి. ఇందులో కూడా మొత్తం డస్ట్ పట్టేసిందండి. ఇలా చూపి డ్రైన్ కనబడేలాగా. అదిగోండి, ఈ సుడిదీరగా మొత్తం కూడా పట్టేసింది. ఇప్పుడు నీళ్ళు వేసి కొడితే వెళ్ళిపోద్ది ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు మన వాచర్ కడిగి పెట్టేద్దాం. కొన్ని నీళ్ళు ఫోన్ కట్టు. ఇదంతా డస్ట్ పట్టేసిందండి, కనబడుతుందా? శుభ్రంగా క్లీన్ అయిపోయిందిగా, క్లీన్ అయిపోయిందండి. ఇంకా నీళ్ళు అటు డైరెక్ట్గా వెళ్ళిపోతాయండి, డస్ట్ ఏమన్నా కొట్టేద్ది. అటు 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 చూపి నీళ్ళు కొన్ని నీళ్ళు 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 పైన అందులో పోయి
నీళ్ళ
మోటార్లోకి వెళ్ళిపోతాయి. ఆన్ చేసి ఇందులో పోతున్నామండి అని చెప్పు.
ఇందులో పోతున్నామండి, కిందకి వెళ్తే నీళ్ళు.
కొట్టు కొట్టు కొట్టు. లైట్. ఇదిగోండి మొత్తం రెస్ట్ చాలా వరకు వచ్చేసిందండి. చూడండి ఎంత పట్టేసిందో. ఇప్పుడైతే మనం బిగించేద్దాం.
వార వార కొద్దిగా కడగపోవా తేనా నీళ్ళు.
ఇది మోటార్లో వెళ్ళిపోయినాయి
నీ బాగా పువ్వు ఉంది.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, శుభ్రంగా అయితే క్లీన్ అయిపోయింది రబ్బరు. ఇక్కడ లోపల కూడా శుభ్రంగానే ఉంది. మనం అయితే బిగించేసుకుందాం. ఇప్పుడైతే బిగించేసుకున్నాం. ఇప్పుడైతే నీళ్ళు వచ్చి చూద్దామండి. చూడండి, అదిగోండి, మీకైతే కనపడుతుంది అనుకుంటున్నా. యాక్షన్లోనే ఉంది.
వెళ్తలే, అక్కడ వత్తలేదుగా. వెళ్తలే నీళ్ళు అక్కడ వత్తలే.
కనపడుతుంది.
తెత్తా నాకు, నేను తెత్తా బకెట్ నీళ్ళు.
ఫ్రెండ్స్ ఇగో పోసాను చూడండి నీళ్ళు. ఇదిగోండి, ఇటైతే రావట్లేదు చూడండి. డ్రైన్ లైన్ అండి ఇది, కనబడుతుందా? ఇవి అయితే రావట్లేదండి. ఈ ట్రిప్ అయితే మీకు అయితే ఇటాంజీ, ఈ ట్రిప్ అయితే మీకైతే ఉపయోగకరంగా ఉంటుందని నేను అనుకుంటున్నానండి, అందుకే చెప్తున్నాను. ఇలాంటి ఇంట్లో ఆడవారు చేసుకునే చాలా ట్రిప్స్ అయితే రైస్ కుక్కర్లు కానీ, గ్యాస్ స్టవ్లు, మిక్సీలు, వాషింగ్ మిషన్లు, లైట్లకు సంబంధించిన చిన్న చిన్న ట్రిప్స్ అయితే మీకు ఉపయోగకరంగా అయితే నేను చెప్తానండి. అదేవిధంగా మా పొలం వీడియోలు, మేము పనిలోకి వెళ్ళాయి లలిత నేను మా ఇంట్లో విషయాలన్నీ కూడా మీకు వీడియో రూపంలో పెడతాం ఫ్రెండ్స్. మంచి అయితే చాలా ఎక్కువగా ఉందండి ఈరోజు, నాకు ఫుల్గా రమ్మ పట్టేసింది. కొత్తగా మన వీడియోలు చూస్తున్న వారు ఎవరన్నా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వారు ఉంటే ఆ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే మీకు అయితే నచ్చింది అనుకుంటున్నాను. నీళ్ళైతే పోవట్లేదు. ఇదేంటంటే జస్ట్ వాచర్కి పెట్టిన డస్ట్ అండి ఇది.
మనం టెక్నీషియన్ రమ్మన్నాం అనుకోండి, వాడు తీసి బిగించాడు అనుకోండి, ఒక్కో చోట 100 200 తీసుకుంటారు. కొంతమంది అయితే మరీ దారుణంగా 500 తీసుకుంటారండి. మీకైతే ఉపయోగకరంగా ఉంటుందని అనుకుంటున్నానండి. ఇప్పుడైతే డోర్ బిగించేస్తామండి. ఇంకా ఈరోజు వీడియో అయితే అంతే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్. ఇప్పుడు చూడండి, ఇది పైకి లాగ్ పైకి లేపుతాను, నీళ్ళు పోతాయి చూడండి. ఆన్ చేసావా?
ఆన్ చేసి ఉంది.
అటు నీళ్ళు పోతాయి, అటు వెళ్ళి చూపి, అటు అటు అక్కడ చూపి, పైకి లేపాను, పోతుంది నీళ్ళు. ఉందా ఇదైతే ఇదండి. మీకైతే ఈ ట్రిక్ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఏమన్నాయండి, చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు మనం చేసుకుంటే టెక్నీషియన్ పని ఉండలేదు. ఎందుకంటే మనం ఎంతో కష్టపడితే కానీ ఒక రూపాయి మనకు రాదండి. ఎలాంటి అంటే మన తెలియని ప్రాబ్లం అయితే టెక్నీషియన్ కంపల్సరీగా ఉండాలండి. చిన్న చిన్న వాటికి కూడా టెక్నీషియన్ ఇచ్చి మనం వృధా చేసుకుంటాం కన్నా మనం తెలుసుకుని ఉంటాం మంచిదన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే మీకైతే చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా వీడియో అయితే మీకైతే నచ్చిందని నేనైతే అనుకుంటున్నా. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.
కొండ చీపుర్లు వచ్చినాయా?